ఆయన అప్పు చేసుకొస్తున్నాడు, ఏం చేస్తున్నాడో కానీ ఇప్పుడు వరకు బాగానే ఉంది. నేను జగన్ పార్టీ.
అభివృద్ధి ఏమి జరగలేదు అంటున్నారు మరి.
ఏం అభివృద్ధి? అంతకుముందు జరిగింది ఏంది అభివృద్ధి? తెలుగుదేశంలో ఏం చేశారు? ఏ ప్రాజెక్టులు కట్టారు? మేదరమెట్ట దగ్గర ప్రాజెక్ట్ ఆయన రాజశేఖర రెడ్డి వచ్చి అది పూర్తి చేశాడు. ఆయన టైంలో ప్రాజెక్టులు పెట్టే కానీ ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ ప్రాజెక్టు పూర్తి చేయలే. అది
మరి పొత్తు రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి అంటున్నారు?
ఉత్తరాదిగాలు చూస్తూనే ఉండగా నేను ఓటు పుట్టిన కానీ చూస్తున్నా. ఇందిరాగాంధీ టైంలో కూడా జనతా పార్టీ పెట్టారు. 3 రోజులు పట్టపోలు చేసి మొరార్జీ దేశాయ రాజీనామా వాళ్ళు అందరూ పోయారు. మళ్ళీ ఈపీ సింగ్ వచ్చాడు, మళ్ళీ పొత్తు పెట్టుకుని మళ్ళీ పడిపోయారు. ఈ పొత్తులు అట్నే ఉంటాయి.
మరి జగన్ తొక్కేస్తాం అది ఇది అంటున్నారు. మరి జగన్ తొక్కేస్తాం, పాతాళంలో తొక్కేస్తాం అది అంటారు పవన్ కళ్యాణ్.
వీళ్ళు మాట్లాడతా, నేను కూడా చెబుతా, ఆ మనిషిని నేను పడగొడతానని. ఆ మనిషిని పడగొట్టే శక్తి నా దగ్గర ఉండొద్దు. మాట నోట్లో నుంచి ఇది జనం చేతిలో ఉంది, ఎవరిని పడేసినా జనం. అది
పథకాలు తీసుకుంటున్నారు, అన్ని తీసుకుంటున్నారు, జనం మా తరపే ఉన్నారు అంటున్నారు.
ఏముండదు. ఎవడో ఒకడు ఉంటాడు తిన్న విశ్వాసం లేనోడు. తిన్నోడు ప్రతి ఒక్కడికి విశ్వాసం ఉంటది. 110 మంది ఉంటారు విశ్వాసం లేనోళ్ళు. అది ఎక్కడైనా ఇప్పుడు 10 రూపాయలు నువ్వు ఖర్చు పెట్టి అన్నం పెడితే నీ మీద విశ్వాసం లేకుండా ఏడికి పోదు. ఎవడో ఉంటారు 10 మంది తినే విశ్వాసం లేనోడు. అంత
రేపు జరగబోయే సభ ఎలా ఉండబోతుంది అంటున్నారు? సిద్ధం సభ.
బాగానే ఉంటది. రేపే ఆదివారం జనం బాగానే వస్తారు.
ఇప్పుడు మళ్ళీ జగనే వస్తారంటారు అయితే.
జగనే వస్తాడని నమ్మకం ఉంది. తర్వాత సంగతి దేవుడు.
ఇప్పుడు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ పనులు ఎలా చేస్తున్నారు జనాలకి?
ఇక్కడ మామూలుగా రామనాథ బాబు ఇన్ఛార్జి మొన్నటిదా బాగానే తిరిగాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన మానేసి ఆయన చీరాలు ఆయన అన్నాడు. ఆయన 2 సార్లు వచ్చాడు, పోయాడు, ఇంకా రాలేదు ఇక్కడ ఇన్ఛార్జిగా.
స్కూల్ అభివృద్ధులు, హాస్పిటల్ ఎలా ఉన్నాయి మరి?
బాగానే చేస్తున్నారు పనులు ఆగటం వల్ల.
జగన్ పరిపాలన ఎలా అనిపిస్తుంది ఏంటని ఈ మాటలు?
జగన్ పరిపాలన బాగానే ఉంది. అన్ని విషయాలు పథకాలు కానీ, మామూలుగా ఇల్లు లేని వారికి స్థలాలు చేయటం కానీ, ఇల్లు కట్టించుకోవటం కానీ, అమ్మఒడి కానీ, ఏది కానీ స్కూలు నాడు నేడు కానీ కార్యక్రమాలు బాగున్నాయి. పక్కా వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, దాంట్లో ఏం సందేహం లేదు. ప్రతి పథకం ప్రజల్లో బాగా వచ్చేసింది.
ఇప్పుడు రైతులకి ఎలా ఉంది?
రైతులు కూడా రైతు భరోసా కానీ, మన విత్తనాలు కానీ, దాని ఈ కొనుగోలు కానీ, సబ్సిడీ విత్తనాలు, ఎరువులు కానీ అన్ని సరఫరా చేస్తున్నారు. మామూలుగా నాడు నేడు బడి పిల్లలకి స్కూల్ డ్రెస్ కానించి భోజనం మామూలు మధ్యాహ్నం భోజనం బాగా పథకం బాగుంది.
అభివృద్ధి అంతా ఎలా జరిగింది?
బ్రహ్మాండంగా సాగింది అభివృద్ధి. మన ఊళ్ళలో మామూలుగా రోడ్లు కానీ పొలాలకి వెళ్ళే రోడ్లు కూడా బాగా బాగా చేశారు. సైడ్ కాలువలు కట్టారు. ఇవి మామూలుగా సిమెంట్ రోడ్లు కానీ బాగా అభివృద్ధి జరిగింది.
మరి టీడీపీ వాళ్ళు జగన్ ఏం పరిపాలన చేయట్లేదు, అభివృద్ధి ఏం చేయట్లేదు, ఈసారి వచ్చేది మా ప్రభుత్వమే అంటున్నారు. దానికి మీరేమంటారు?
అంటే వాళ్ళు మామూలుగా చెప్తారు, ఎందుకంటే అలా ఉంటారు కదా కొంతమంది సహజంగా వాళ్ళు చెప్తారు. కానీ ఎక్కువ శాతం అభివృద్ధి బాగా జరిగింది ప్రతి గ్రామంలో కూడా. మామూలుగా ఏ గ్రామంలోకి వెళ్ళినా కానీ ఆడవాళ్ళకి డ్వాక్రా మహిళ గ్రూపులు కానీ, మామూలుగా చేయూత కానీ, మామూలుగా ఇది కూరగాయల మార్కెట్ బళ్ళ పెట్టి కొట్టుకు చిరు వ్యాపారులకు 10,000 రూపాయలు, ఆటోలకు కానీ బ్రహ్మాండం చేస్తారు. ఎక్కడ కూడా ఏమి ఎవరికి కూడా ఒకళ్ళకి ఇది ఒకళ్ళకి ఇది అని లేదు, ప్రతి ఒక్కరికి లబ్ధి పొందింది. టీడీపీ అని లేదు, వైసీపీ అని లేదు, ప్రతి ఒక్కరు లబ్ధి పొందారు ప్రతి దాంట్లో కూడా.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది? వాలంటీర్ వ్యవస్థ
బ్రహ్మాండంగా ఉంది. వాలంటీర్ వ్యవస్థ బాగా లేకపోతే మామూలు కరోనా టైంలో మామూలుగా ఉండేది కాదు. ప్రతి గ్రామంలో కూడా కరోనా టైంలో వాలంటీర్ బాగా పనిచేశారు. వాళ్ళు ఉన్నారు, నర్సులు ఉన్నారు చూడు, ఆశా వర్కర్లు ఇలా అంటారు, వాళ్ళు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. వాళ్ళు వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళారు. ఇది బాగలేని వారికి మందులు ఇవ్వటం కానీ అలాంటివి బాగా చేశారు వాళ్ళు.
మీకు మాత్రం అన్ని పథకాలు అందాయా?
బ్రహ్మాండంగా. మాకు ఇల్లు స్థలం వచ్చింది, నాకు ఇల్లు కట్టుకుంటున్నాం. మామూలు ఇల్లు గృహం మామూలు ఇంటి పేరు ఇచ్చారు, కట్టుకుంటున్నాం, బాగుంది
పథకాలన్నీ తీసుకుంటున్నారు కానీ జనం మా వైపు ఉన్నారు అంటున్నారు. మరి
అంటారు, ఇది చెప్తుంటారు మామూలుగా. అదేం లేదు, బ్రహ్మాండంగా ఉండేది ప్రభుత్వం. మామూలుగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, దాంట్లో సందేహం లేదు.
రేపు జరగబోయే సిద్ధం సభ గురించి ఎలా ఉండబోతున్నారు?
బాగానే ఉండింది అంటున్నారు. అంటే మేమైతే చూడలేదు కానీ దగ్గరలో బాగుండింది అంటున్నారు. బాగా అయితే గ్రౌండ్ బాగా విస్తరణ ప్లేస్ బాగా గ్రౌండ్ చేశారు. జనాలు ఫుల్ విపరీతంగా వస్తారు, ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటున్నారు బాగా చేస్తారు. ఇప్పుడు మీటింగ్ బాగా సక్సెస్ అయింది బాగా.
పవన్ కళ్యాణ్ మరి పాతాళాన్ని తొక్కేస్తా ఇది అంటున్నారు. మరి
ఏం చూసి ఆయన కూడా ఓట్లు వేసి ఎవరు ఉన్నారు, వారు సినిమా ఫీల్డింగ్ చూస్తారు. సినిమా మామూలుగా అయితే ఓట్లు వేసి ఎవరు వేస్తారు? మా నియోజకవర్గంలో అసలు ఓటు వేసి వాళ్ళు లేరు వాస్తవానికి. పర్చూరులో టీడీపీ వైసీపీ ఉంటే అనుకో, కానీ పవన్ కళ్యాణ్ చూసి ఓట్లు వేసి వాళ్ళు లేరు మాకు తెలిసి. అది
ఇప్పుడు మరి పర్చూరు నియోజకవర్గం ఎలా ఉండబోతుంది?
పర్చూరు పోయినసారి ఎల్లు సాంబశివరావు గెలిచాడు. ఇవాళ ఏమో మరి ఏడ అది కొత్త ఆయన వేసారు కదా, చూడాలి అది కూడా.
ఇప్పుడు ఎమ్మెల్యేలు, సర్పంచ్లు అందరూ జనాలకు పని బాగా చేస్తున్నారా?
సర్పంచ్ బాగా చేస్తారు పని, గ్రామానికి సర్పంచ్ బాగానే చేస్తున్నారు.
Please subscribe Dot News.